Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Shri Kanakadurga sari centre, Guntur Vasavi wholesale cloth మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ అరవై తొమ్మిది డెబ్బై అండి. సో ఈ షాప్ నుంచి మనం ఒక వన్ ఆర్ టూ వీక్స్ నుంచి రెగ్యులర్గా అప్డేట్స్ అనేది ఇస్తూ ఉన్నాము. రియల్లీ అండి, అనుకోని దానికన్నా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. చాలామంది హోల్సేలర్స్కి అండ్ బెస్ట్ కలెక్షన్ ఇస్తున్నారు అండ్ మరొక షాప్ పరిచయం చేశారని చెప్పేసి చాలా పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. రియల్లీ హ్యాపీగా అయితే ఉందన్నమాట. అన్ని ఆల్ టైప్ ఆఫ్ సారీస్ వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో మీరు ఏ పేరు అడిగి ఏ డిజైన్ అడిగినా అలాంటి పట్టు, ఫ్యాన్సీ, మనకి బెనారసి, అలానే మనకి వచ్చేసరికి కుప్పడాలు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి డైలీ వేరు వర్కులు, ఫ్యాన్సీలు, అమ్మవారి చీరలు, అలానే డోలాలు, రీకో జెరీస్, అసలు మీరు ఏం అడిగినా కూడా మల్ కాటన్స్, అలానే కాటన్ శారీస్, అమ్మవారి చీరలు అండ్లో ప్రైజెస్లో పట్టు చీరలు, హెవీ ప్రైజెస్లో పట్టు చీరలు, లంగా జాకెట్లు అండ్ లంగా ఓణీ సెట్లు, అలానే మనకి వచ్చేసరికి లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, ఫాల్స్, లైనింగ్లు, అన్ని రకాల కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటాయి. టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు కూడా అందుబాటులో ఉంటాయి. తప్ప
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS VLOGS. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Shri Kanakadurga sari centre, Guntur Vasavi wholesale cloth మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ అరవై తొమ్మిది డెబ్బై అండి. అండ్ మనము అంటే ఈ హోల్సేల్ షాప్ని మన కస్టమర్లకి ఈ మధ్య కాలంలో పరిచయం చేశాము. చాలామంది వెరీ షార్ట్ పీరియడ్లో అయితే కనెక్ట్ అయ్యారండి. అండ్ చాలా అప్డేట్స్ చాలా అప్డేట్స్ అండ్ షార్ట్స్ రూపంలో, వీడియోస్ రూపంలో మనమైతే షేర్ చేస్తున్నాము. ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి. వర్క్ శారీస్, అలానే ఫ్యాన్సీ శారీస్, అలానే పట్టు శారీస్ మూడు కలిపి ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. అలానే వీరి షాప్లో వర్క్ చేయడానికి అండ్ వర్కర్స్ అయితే కావాలన్నమాట. అండ్ కాబట్టి ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆ, ఆ, చెప్పాలి అంటే కొంచెం ఎడ్యుకేటర్ అయ్యి ఉండి లోకల్ వాళ్ళకైతే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది ప్రాధాన్యత ఉంటుంది. తగిన ఆకర్షణీయమైన జీతం కూడా ఇస్తారనమాట. అండ్ కొంచెం అనుభవజ్ఞులు అయితే బెటరు, అంటే కొంచెం మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్ అనమాట. అదైతే మీరైతే గమనించండి. అలాంటి వాళ్ళకి ఎవరికైనా తప్పకుండా జాబ్ నీడ్ ఉంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అయ్యే నెంబర్ని అయితే, స్క్రోల్ అయ్యే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. Shri Kanakadurga sari centre, Guntur Vasavi wholesale cloth market, shop number అరవై తొమ్మిది డెబ్బై అండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఫస్ట్ కలెక్షన్ చూద్దాము. టూ సెవెంటీ రూపీస్లో మనకి హెవీ జార్జెట్లో హెవీ ఫాయిల్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, అంతా కూడా contrast border and foil with మనకి వచ్చరికి సారీ మీద అంతా కూడా లైన్స్. అండ్ ఇవైతే మనకి వచ్చరికి ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. రెడ్, అలానే కృష్ణ బ్లూ, ఎల్లో కలరు, అలానే నావీ బ్లూ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో నేరేడు కలర్కి వచ్చేసరికి బ్లూ కలరు, అలానే మనకి పింక్ కలర్కి వచ్చేసరికి dark green. So next one వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి navy blue colour with purple with మనకి గ్రీను.
అండ్ ఆరెంజ్ విత్ మనకి పింక్. ఇది ఓవరాల్గా మనకి వచ్చేసరికి పది రంగుల చార్ట్ అండి. సో పది రంగుల చార్ట్ అనమాట. అమ్ముకునే వాళ్ళకి కొత్త కొత్త డిజైన్స్ అనేది ఇస్తూ ఉంటే అండ్ వారి బిజినెస్ బాగుంటుంది. అలానే ఇళ్ళ దగ్గర కూడా కొత్త అంటే కస్టమర్స్ ఏంటంటే ఆ వీరి దగ్గరికి వెళ్తే కొత్త డిజైన్స్ దొరుకుతాయి అన్న నమ్మకం వాళ్ళకి మిగులుతుంది అనమాట. అందుకని కొత్త డిజైన్స్ కోసం అయితే మీరు ఉన్నట్లయితే మీరైతే కనకదుర్గ శారీస్ని అయితే అస్సలు విడిచిపెట్టకండి. ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ అయితే వీరైతే మనకి షేర్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం twenty rupees only. Ten colours అయితే వస్తాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి జార్జెట్లో ఫాన్సీ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ షుబూరి షేడెడ్ అయితే వచ్చింది. సారీ మీద అంతా కూడా మనకి గోల్డ్ స్టోన్ వచ్చింది. అండ్ మనకి కట్ బార్డర్ బ్లౌజ్ కంతా కూడా విత్ మనకి బ్లౌజ్ మీద అయితే ఫుల్ డబల్ మ్యాంగోతో మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. And blue colour and first one వచ్చేసరికి మనకి magenta colour and blue colour and next one వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ద్రాక్ష కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి bottle green colour and one more beautiful వచ్చేసరికి మనకి పర్పుల్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీ గ్రీను. అండ్ ఇలా ఆరు రంగుల చార్ట్ అనమాట. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్ ఇచ్చే రేటు శ్రీ కనకదుర్గ శారీస్ నుంచి కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. వర్క్ బ్లౌజ్ మాత్రం ఫుల్ అయితే లోడెడ్గా అయితే సీక్వెన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ కూడా ఫ్యాన్సీ షేడే షేర్ చేస్తున్నాను, అదేంటనేది చూద్దాం. One more beautiful and stone work అనమాట. స్టోన్ వర్క్ శారీస్ ఎప్పుడూ ట్రెండేనండి. అయితే స్టోన్ వర్క్ మీకు ఎంతకు దొరుకుతుంది, మీరు ఎంతకు అమ్ముతున్నారు అనేది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది fully complete cut work and మనకి మిర్రర్ వర్క్ అండ్ మనకి silver stone and crushed and మనకి సారీ అంతా స్టోన్ వచ్చింది విత్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్ మీద కూడా వర్క్ వచ్చింది. జస్ట్ మనం ఇస్తున్న price three ninety rupees only అండి, మూడు వందల తొంభై రూపాయలు. మేము బిజినెస్ చేస్తున్నాము అని చెప్పేసి మీరు ఎక్కువ రేట్లకి కొనుక్కొని అమ్మలేక ఇబ్బంది పడితే మీ బిజినెస్ ఎంత మాత్రం ముందుకు వెళ్ళొద్దో ఒకసారి ఆలోచించండి. అందుకని బిజినెస్ చేసేవాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త కొత్త డిజైన్స్ తక్కువ రేట్లకైతే మీరైతే అంటే మీరు కొనుక్కోవాలి ఫస్ట్. అప్పుడు మీరు ఇళ్ళ దగ్గర తక్కువ అదే రేట్లు మెయింటైన్ చేస్తూ మీరైతే అమ్ముతారనమాట. అందుకని మంచి డిజైన్స్ తక్కువ రేట్లు అందించే మన ఛానల్ ఉండగా మీరు ఎటువంటి టెన్షన్ అయితే పెట్టుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై రూపాయలు మాత్రమే. జస్ట్ మూడు వందల తొంభై రూపాయలు అండి. మూడు వందల తొంభై ఇంటూ సిక్స్ పీసెస్ అనమాట. నిలబెట్టి హ్యాపీగా రిలాక్స్గా బిందాస్గా ఐదు వందల యాభైకి అయితే సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. One more beautiful fancy catalogue అండి. Ice cream chart. Ice cream charts మాత్రం వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, అంటే ఏంటంటే ఒక సెట్ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు సెట్లు వేసుకోవటం బెటర్. ఇలాంటివి ఎక్కువ అడుగుతూ ఉంటారు కాబట్టి ఫుల్ ట్రెండ్ అండి. వీటికి టజిల్స్ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఈ టాజిల్స్ చూడండి చాలా స్పెషల్గా ఉన్నాయి. విత్ మనకి కింద చిన్న ఒక డిఫరెంట్ కట్ వర్క్ విత్ మనకి వచ్చరికి అంతా కూడా క్రష్డ్ సిల్వర్ స్టోను అండ్ ఇదంతా కూడా షుబూరి అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా షేడెడ్ వచ్చేసేసి అండ్ ఫుల్ ఆరెంజ్తో సిల్వర్తో ఫుల్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సీ బ్లూ కలరు, చిలకబచ్చ గ్రీను, So one more beautiful pink colour అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కొంచెం ప్యారెట్ గ్రీన్లో లిటిల్ షేడ్ డిఫరెంట్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్. మొత్తం ఓవరాల్గా ఆరు రంగుల చార్ట్ అయితే వచ్చింది. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. అండ్ మనకి ఫోర్ హండ్రెడ్ ఇంటూ ఎవ్వరు కూడా టూ శారీస్ ఇస్తారా, టీ త్రీ శారీస్ ఇస్తారా అని ఎవ్వరు అడగబాకండి. ఎందుకంటే ఇది కంప్లీట్గా బండిల్స్ వైజ్ ఇచ్చే షాపు. నేను మళ్ళీ కూడా చెప్పాను ఇంతకు ముందు కూడా, కంప్లీట్గా అంటే ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగకరంగా ఉండే షాప్ అండి. సో అందుకని ఏంటంటే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మళ్ళీ మీరు డిస్టర్బెన్స్గా కాల్ చేసి రెండు చీరలు ఇస్తారా, ఇదే రేటుకి మూడు చీరలు ఇస్తారా అని చెప్పేసి అడగకండి. ఎందుకంటే మీరు అలా అడగటం మూలాన యాక్చువల్లీ వీడియోస్ అయితే అసలు నిజంగానే నీడ్ లేదు. ఎందుకంటే వాసవి మార్కెట్ అనేది అందరికీ తెలుసు, బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ అని చెప్పేసి మనము ప్రత్యేకంగా మన ఛానల్ మీద కన్సర్న్తో మనకైతే అందిస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా బట్టల వ్యాపారం చేసే వాళ్ళైతే ఉపయోగించుకోండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే set price, four hundred into six. మన నెక్స్ట్ కలెక్షన్ పట్టు శారీస్. స్టార్టింగ్లోనే చెప్పాను, ఫ్యాన్సీ శారీస్ కావాలి అన్నా, జార్జెట్ శారీస్ కావాలి అన్నా మనకు వచ్చరికి జార్జెట్ అండ్ లేజరు, అలానే డైలీ వేరు, లంగా ఓణీలు, నైటీలు, నైటీ పెట్టికోట్లు, టాపులు and three piece sets, two piece sets and శారీస్లో వర్కులు, ఫ్యాన్సీలు అండ్ మనకు వచ్చరికి పట్టులు అండ్ భజనలకు ఉపయోగపడే దేవుడి డ్రెస్సెస్ కూడా ఉంటాయి కదా, యూనిఫామ్ డ్రెస్సెస్. అలా మీకు ప్రతి కలెక్షన్ వీరి దగ్గర అయితే మీకు దొరుకుతుందన్నమాట. ఇప్పుడు ఈ పట్టు శారీస్ ఆల్ టైమ్ రికార్డు, అమ్ముకునే వాళ్ళ దగ్గర ఈ కలెక్షన్ అసలు ఉండాల్సిందేనండి. బార్డరు, పళ్ళు, బ్లౌజు అన్ని కాంట్రాస్ట్ అయితే వస్తాయి అనమాట. ఎల్లో రెడ్, అలానే మనకి వచ్చరికి pink navy blue. So next వచ్చేసరికి మనకి వైలెట్ అండ్ మనకి ఎమరాళ్ళ పచ్చ, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి పింక్ అనమాట. ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ రెడ్ అండ్ మిర్చి రెడ్కి ఏమో నావీ బ్లూ, అలానే రామా గ్రీన్ కలర్కి వచ్చేసరికి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి ఆనంద బ్లూ కలర్కి ఏమో మెజెంటా కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ చార్ట్ అండి. ఇలాంటి ఎయిట్ కలర్స్ మెయింటైన్ చేస్తే అన్ని కూడా డార్క్ కలర్సే కాబట్టి టక్క టక్క సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి అనమాట. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది. మీరు కనుక గమనిస్తే ఇందులో ఒక మంచి మ్, అంటే అవకాశం ఉంది అమ్ముకునే వాళ్ళకి. బార్డర్ డిజైన్స్ వేరువేరుగా ఉన్నాయి ఎనిమిది, అలానే మనకి బ్లౌజ్ డిజైన్స్ వేరుగా ఉన్నాయి, అలానే శారీ మీద ఉన్నటువంటి ఈ బుట్టా డిజైన్స్ కూడా, ఇప్పుడు దీని మీద ఫ్లవర్ ఉంది, ఇక్కడ చూడండి మనకు వచ్చేసరికి కలసం లాగా వచ్చిందనమాట. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్, ఎనిమిది రకాల బ్లౌజులు, ఎనిమిది రకాల కలర్ కాంబినేషన్స్. జస్ట్ మనం ఇస్తున్న హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల ఇరవై రూపాయలు ఓన్లీ అండి. Four twenty into eight beautiful pieces అనమాట. మీకు ఎనీ టైము అమ్మవారి బట్టలు కావాలి అన్నా, రీకో జెరీ శారీస్ కావాలి అన్నా, రీకో జెరీ శారీస్లో అయితే ఆల్మోస్ట్ పదిహేను నుంచి ఇరవై రకాల డిజైన్స్ ఉంటాయి. అలానే క్యాటలాగ్స్ కలెక్షన్ కూడా మీకైతే ఫుల్ స్టాక్ ఉంటుందండి. లో ప్రైజెస్ నుంచి హై ప్రైజెస్, మీరు ఎంత బడ్జెట్ తెచ్చుకున్నా వీరి దగ్గర మీకు కలెక్షన్ అయితే దొరుకుతుందనమాట. అండ్ వీడియోలో మరొక కలెక్షన్, మరొక డిజైన్ చూద్దాము.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ పట్టు శారీస్ అయితే ఫుల్ క్రేజీ ఉంది మార్కెట్లో. ఎవరు చూసినా ఈ లైట్ వెయిట్ పట్టు శారీస్, ఈ బ్రాండెడ్స్ బాగా అడుగుతున్నారు. బయట అయితే ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా థౌజండ్స్, ట్వెల్వ్ హండ్రెడ్స్ అయితే సేల్ చేస్తూ ఉంటారు. మీరు ఎంత కొంటున్నారు అనేది ఇక్కడ నీడ్ అనమాట. మీకు ఎంత లాభం వస్తుంది? ఏడు వందలకి ఎనిమిది వందలకి కొంటే మాత్రం నిజంగానే మీరు ఎక్కువ పెట్టి కొన్నట్టే. మనకైతే శ్రీ కనకదుర్గ శారీ సెంటర్లో జస్ట్ నాలుగు వందల డెబ్బై రూపాయలకే అవైలబిలిటీలోనే. వీటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి, మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ అనమాట. అలానే మనకి మంచి సపోటా విత్ మనకి వచ్చరికి నేరేడు కలర్ అనమాట. నావీ బ్లూ కలర్ విత్ మనకి పింక్. ఈ సైడ్స్ మీకు ఏదైతే ఉన్నాయో అవన్నీ మీకు పళ్ళులు, ఇటువైపు ఉన్నవన్నీ కూడా మీకు సారీస్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ చామంతి కలర్కి వచ్చేసరికి మనకి బ్లూ కలరు. చూస్తున్నారు కదా, ఫోర్ కలర్స్ మీ ముందు పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి fifth colour royal blue, navy blue. అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్కి మంచి బాటిల్ గ్రీన్ అండి. సో ఈ కలర్ చూడండి, ఎమరాళ్ళ పచ్చకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ అనమాట. అలానే చిలక పచ్చ కలర్కి వచ్చేసరికి పింక్ అండి. ఇలా beautiful beautiful eight colour chart అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇంత లైట్ వెయిట్ హెవీ పట్టు సారీస్ మనం అందిస్తున్నాము శ్రీ కనకదుర్గ సారీస్ నుంచి. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, ఫోర్ సెవెంటీ రూపీస్ ఓన్లీ అండి. ఇలా తక్కువ తక్కువ అంటే ఇలాంటి హోల్సేల్ ఒరిజినల్ హోల్సేల్ ప్రైజెస్కి మీరు కనుక కొన్నారు అంటే మీరు కూడా చక్కటి లాభాలతో అమ్మగలుగుతారు. అంటే బిజినెస్ అంటే అమ్ముతామో లేదో, ఇళ్ళ దగ్గర కొంటారో లేదో అని భయం అనేది మీకు ఉండదన్నమాట. ఎందుకంటే మీకు వ- అసలు కరెక్ట్ హోల్సేల్ ప్రైస్కి వస్తే మీరు చక్కటి లాభాలతో మీరు పెట్టుకుంటే ఇళ్ళ దగ్గర అబ్బా కొత్త డిజైన్స్ వీళ్ళ దగ్గరే దొరుకుతున్నాయి, ఎందుకు పెద్ద షాపులకి వెళ్ళాలి, అండ్ తక్కువ రేట్లు వీళ్ళే ఇస్తున్నారన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగించాలి. అలా కాకుండా మీరు ఎక్కువ రేట్లు కొన్నారనుకోండి, మీరు ఎక్కువ మార్జిన్ పెట్టుకోవాలి. అందుకని మీరు అంటే వ్యాపారం చేయాలి అన్నప్పుడు బెస్ట్ హోల్సేల్ షాప్ని అయితే మీరైతే సెలెక్ట్ చేసుకోండి. And next collection one more beautiful అండి. ఈ రోజుకి చెప్పాలంటే ఇదే ఎక్కువ రేటు, ఈ చీరలే ఎక్కువ రేట్ అనమాట. ఈ రోజు వీడియోకి ఎంత అనుకుంటున్నారు? ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎక్కువ రేటు. విత్ మీకు పట్టు చీరలు ఇస్తున్నాం, విత్ మీకు వర్క్ బ్లౌజులు ఇస్తున్నాము. ఒకసారి చూసేయాలనిపిస్తుందా? అయితే చూసేయండి. థ్రెడ్స్ ఉన్నాయి అంటే అవి ఖచ్చితంగా మీకు బ్రాండెడ్స్ నుంచే వస్తాయండి, అదైతే గమనించండి. బ్లౌజ్ కూడా మనకు వచ్చరికి ఫుల్ హెవీ ఉంటుంది అనమాట. బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు ఏమేం కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాం. ఇదిగోండి, మనకి వచ్చరికి బ్యూటిఫుల్ కలర్స్ అండ్ మీకు సారీస్ అనేది క్లియర్ కట్గా చూపిస్తున్నాం చూడండి. అండ్ మనకి ఎమరాల్డ్ విత్ మనకి చిలకపచ్చ. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే చిలకపచ్చ విత్ మనకి వచ్చరికి పింక్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. సో మనకి అన్ని కూడా బ్రాండెడ్స్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. చెప్పు తులసి. కలర్ చాలా బాగుంది అసలు. కొత్త కొత్త కలర్స్, కొన్ని ఏమో మనకి ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని ఏమో న్యూ కలర్స్ యాడ్ అయినాయి అనమాట. రియల్లీ నైస్. జస్ట్ కేవలం price five double nine rupees only అండి. వర్క్ బ్లౌజ్తో పట్టు సారీ శ్రీ కనకదుర్గ సారీ సెంటర్లో మనమైతే ఇస్తున్నాము కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎయిట్ పీసెస్. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి హోల్సేల్ వీడియోస్ మీకు షేర్ చేస్తున్నప్పుడు తప్పకుండా లైక్స్ యాడ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అండ్ మీరు పెట్టే కామెంట్స్ మన వీడియోని కొంచెం ముందుకు తీసుకెళ్ళటానికి, పుషప్ అవ్వడానికి అయితే ఉపయోగపడుతుంది. వీడియోని చూసి మాత్రం వెళ్ళిపోవద్దండి. కంపల్సరీగా అయితే ఇలాంటి మోరల్ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు తెలిసి ఎవరైనా తక్కువ బడ్జెట్ ఉంది, మేము ఇళ్ళ దగ్గర బోర్ కొడుతుంది, లేదంటే మాకు ఏదైనా అవకాశం కావాలి, బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా మీరైతే ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అసలు ఫస్ట్ మీరు విజిట్ చేయండి. నేను అన్ని చెప్పినవన్నీ ఉన్నాయో లేదో మీరు షాప్ని అయితే విజిట్ చేయండి. గుంటూరు వాసవి wholesale cloth market, Shri Kanakadurga sari centre. And మనకి వచ్చరికి సెకండ్ లైన్లో లెఫ్ట్ సైడ్ వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ అరవై తొమ్మిది డెబ్బై. వీరి దగ్గర నుంచి చాలా త్వరలో మరెన్నో డిజైన్స్తో మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై. వీడియో అయితే అయిపోయింది, కానీ ఇంకో విషయం చెప్పడానికి మళ్ళీ వచ్చేసాను. అదేంటంటే శ్రీ కనకదుర్గ శారీ సెంటర్లో వర్క్ చేయడానికి ఇక్కడ వర్కర్స్ అయితే నీడ్ ఉందండి, చాలా నీడ్ ఉంది. ఎందుకంటే పెద్ద షాప్ కాబట్టి. అండ్ ఇక్కడ వీరు కోరుకునే వర్కర్స్ కూడా ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ బెటరు, లోకల్ వాళ్ళైతే ఇంకా బెటరు, విత్ కొంచెం ఎడ్యుకేషన్ ఉంటే ఇంకా బెటర్ అనమాట. ఇవన్నీ ఉండి ఎవరైనా కొంచెం లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కూడా వీళ్ళే కావాలని ఏం లేదు. అండ్ అంటే ఒక పాజిటివ్ ఒక పాసిబుల్ ఏజ్ ఉంటుంది కదా, ఆ ఏజ్ వాళ్ళు అనమాట. అంటే మినిమం ట్వంటీ ప్లస్ నుంచి కొంచెం ఫార్టీ అలా లోపు అయితే ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ మీకు తగిన జీతం అయితే ఇవ్వటం జరుగుతుంది, ఆకర్షణీయమైన జీతము. అండ్ ఈ అవకాశాన్ని అయితే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీకు తెలిసిన ఇలాంటి వర్క్ నీడుండే వాళ్ళు తెలిసిన వాళ్ళకు కూడా అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే నిజంగానే బై ఫ్రెండ్స్.